ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీ చూద్దాం. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. పచ్చిమిరపకాయ, ధనియాలు, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, అలాగే 2 ఉల్లిపాయలు పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. బాండీలో నూనె వేడెక్కాక కడిగి పెట్టుకున్న వంకాయలను వేసి వేపాలి. నేనైతే మసాలా పెట్టి వేపను. ముందుగా అయితే ఉత్తి వంకాయలను బాగా వేపేస్తాను. దానివల్ల వంకాయ బాగా మగ్గుతుంది. ఈ విధంగా వంకాయ ముక్కలు మగ్గాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ అందులో వేద్దాం. పక్కనే రైస్ కూడా అయితే పెట్టేసాను. ఎందుకంటే మరి వేడివేడి గుత్తొంకాయ కర్రీలోకి రైస్ రెడీగా ఉండాలి కదా. మరి కొద్దిగా పసుపు, సాల్ట్, కారం. గుత్తొంకాయ కర్రీలోకి అయితే కొద్దిగా కారము, కొద్దిగా ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. ఉల్లిపాయ ముద్ద అయితే పచ్చివాసన పోయే వరకు మగ్గనివ్వాలి. వేపి పొడి చేసిన పొడి, అలాగే కరివేపాకు పొడి, వీటిని ప్రతి కూరలోకి కొద్ది కొద్దిగా వేసుకుంటే టేస్ట్ అయితే, కర్రీస్ టేస్ట్ అయితే బాగా పెరుగుతుంది. ఈసారి అయితే మీరు కర్రీస్ వండినప్పుడు అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇందాకైతే మనం గరం మసాలా అయితే వేయలేదు, జస్ట్ ఉల్లిపాయ పేస్ట్లో ధనియాలు, జీలకర్ర మాత్రం వేసాం. ఇప్పుడైతే గరం మసాలా కూడా వేద్దాం. వేసి ఇవన్నీ బాగా కలుపుదాం. కలిపాక తగినంత వాటర్ పోద్దాం. బాగా కలిపి మూత పెట్టి 2 నిమిషాలు ఉడికిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా నూనె పైకి వచ్చిందంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకా సర్వ్ చేసుకుందాం ఫ్రెండ్స్.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.